Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. బ్రదర్ ఇక్కడ చూడు, ఎంత రేట్ ఇప్పుడు ఇవి? 1,10,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,10,000, 1,10,000 చెప్తున్నాడు ఆయన. నువ్వు మళ్ళా చెప్పుకో, ఆ మనిషి 1.10 చెప్తున్నాడు, నీవు 1.30 అంటే ఎట్లా?
ఏదో చెప్పి తెలియక కూడా ఎంత
1.10 చెప్పి ఎట్లా?
ఎంత చెప్పావురా?
1,10,000 చెప్పిండు. అడిగిరు ఎవరైనా?
చెప్పాలి అడుగుతుంది.
1,10,000 అడిగిండ్రు, ఇస్తలేరా? మళ్ళీ నువ్వెంత అంటున్నావు? మళ్ళీ
25 25 ఇస్తాం.
1.25 అయితే ఇస్తారు. యా ఊరు మనది?
మాందాస్పల్లి, మూసాపేట మండలం.
మందాస్పల్లి, ముసాపేట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు?
సీను.
సీను. బాగోతా పని? పని
ఆడిపోతే అవ్వకాడికి
కట్టి చూపాలి నువ్వు పనిగా.
పని కట్టుకునే పైసలు ఇవ్వను. బండి కానీ గడం కానీ ఏ రెండు గుర్తులు ఇస్తాం.
ఆ నుంచి ఇంకా వేరే అక్కడ విజయవాడ నుంచి కూడా వస్తారు. కానీ నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు.
99
9989127796.
96.
ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే ఈ మాందాస్పల్లి, ముసాపేట మండల్, ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. సేల్ కాకుండా.